మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ధనుసు రాశి వారికి సంబంధించి సంవత్సరానికి ఒకసారి ఏదైనా ఫేమస్ టెంపుల్కి వెళ్తే మేలు జరుగుతుందంటే ఖచ్చితంగా జరుగుతుంది. ధనుసు రాశికి గురువు అధిపతిగా ఉంటాడు. అయితే మనం ఎప్పుడూ కూడా ఏ రాశి వారైనప్పటికీ కూడా మనకి నియర్ బై ఫేమస్ టెంపుల్స్కి వెళ్తూనే ఉంటాం. విజయవాడ వెళ్తూ ఉంటాం, కనకదుర్గమ్మ గుడికి, తిరుపతి వెళ్తూ ఉంటాం, శ్రీశైలం వెళ్తూ ఉంటాం, కొంతమంది కాశీ వెళ్తారు, లాంగ్ కూడా వెళ్తూ ఉంటారు, అయోధ్య వెళ్తున్నారు ఈ మధ్య. అయితే ఏంటంటే మన రాశిని బట్టి ఏదైనా ఫేమస్ టెంపుల్కి సంవత్సరానికి ఒకసారి వెళ్ళడం వలన మేలు జరుగుతుందంటే తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే మన లైఫ్ అంతా కూడా నవగ్రహాల మీద ఆధారపడి నడుస్తుందన్నమాట. నవగ్రహాలు సరిగ్గా ఉంటే వాళ్ళ లైఫ్ చాలా చక్కగా ఉండడం, నవగ్రహాలు సరిగ్గా లేకపోతే వాళ్ళ లైఫ్ అనేది ఇబ్బందిగా ఉండడం. ప్రతిరోజు డైలీ లైఫ్ అనేది దశ అంతర్దశల మీదే ఆధారపడి ఉంటుంది. అయితే కొన్ని దశ అంతర్దశల్లో ఏ పూజలు చేసినా ఏ గుళ్ళకి వెళ్ళినా ఉపయోగం ఉండదు. ఆ దశ అంతర్దశలు ఏంటంటే రాహులో రాహు, రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుడిలో శని, రాహులో కేతువు, రాహులో శని, శనిలో శని. ఈ దశ అంతర్దశలు మళ్ళీ రివర్స్లో కూడా అనమాట. ఈ దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఆ దశ పీరియడ్ ఎండ్ అయ్యే వరకు కూడా మీరు ఎన్ని టెంపుల్స్కి వెళ్ళినా ఎన్ని మంత్రాలు చదివినా ఆ ఫలితం అనేది చాలా తక్కువగా ఉండొచ్చే అవకాశం ఉంటుంది. ఈ పీరియడ్స్ వచ్చినప్పుడే చాలా వరకు ఈ కన్వర్షన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అన్ని మతాలను ఆశ్రయించడం, వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ దశల్లో విపరీతంగా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. అక్కడికి వెళ్ళినా పెద్ద ఏమైనా జరుగుతుందంటే అది భగవంతుడి ఆధీనంలో ఉంటుంది, వదిలేద్దాం ఆ విషయాన్ని. అయితే ఏంటంటే ఇక్కడ ధనుస్సు రాశి వారికి రాశ్యాధిపతి గురువు కాబట్టి గురుబలం పెరగాలంటే షిరిడి వెళ్తూ ఉంటారు కొంతమంది. కానీ షిరిడి వెళ్ళడం తప్పని చెప్పను, కానీ గురుబలం పెరగడానికి చక్కటి ఉపాయం ఏంటంటే దత్తాత్రేయ ఉపాసన. దక్షిణామూర్తి ఉపాసన కూడా మంచిదైనప్పటికీ కూడా దత్తాత్రేయ ఉపాసన, శ్రీపాద శ్రీవల్లభ దత్తాత్రేయ టెంపుల్ గాన్గాపూర్ అంటే కర్ణాటకలో రాయచూర్కి 25 కిలోమీటర్ల దూరంలో గానగాపూర్లో దత్తాత్రేయుడు కొలువై ఉన్నాడు. ఇది చాలా చాలా ఫేమస్ టెంపుల్. గురుబలాన్ని పెంచడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అక్కడ ఒక నైట్ నిద్ర కూడా చేస్తారనమాట. ఎంతో సెలబ్రిటీలు కూడా ఇక్కడికి వెళ్తారనమాట. ఇక్కడ నిద్ర చేయడం వలన గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరగడం వలన చాలా వరకు సమస్యలు తొలగిపోతాయి. గురుబలం ఉన్నవాళ్ళ లైఫ్ ఒకలా ఉంటుంది, గురుబలం లేని వాళ్ళ లైఫ్ ఒకలా ఉంటుంది. ఎవడైనా సరే కుర్చీలో కూర్చుని పనిచేస్తున్నాడు, కదలకుండా పనిచేస్తున్నాడు అంటే అలా ఉండమని కాదు, కొంతవరకు సుఖంగా ఉన్నాడంటే దానికి గురుబలం కారణం. లేసిన కాడి గానగెద్దులాగా బండి మీద ఎన్ని డబ్బులున్నా అనవసరం, గానగెద్దులాగా బండి మీద తిరగడం, ఆడి తిరగడం, ఇటు తిరగడం, టెన్షన్లు, ఫోన్లు ఎత్తడాలు, ప్రశాంతంగా 2 గంటలు పడుకుంటా కూడా కుదరదు. ఎన్ని డబ్బులుంటే ఏం ఉపయోగం, తినడానికి కూడా టైం ఉండదు. ఇలా జరుగుతుందంటే మాత్రం గురుబలం లేకపోవటం. వాళ్ళు అలాగే వెళ్ళిపోతారు గాల్లోకి ఒక టైం వచ్చిన తర్వాత. జీవితంలో ఏంటి అంటే ఏమి ఉండదన్నమాట. తర్వాత వాళ్ళందరినీ మర్చిపోతారు, వాళ్ళ సంపాదన అంతా అందరూ తినేస్తారు. ఇలా నేను అనడం జోక్గా కాదు, కానీ ఇలా కాదు, లైఫ్లో కొంతవరకు ఈ పరుగులు తగ్గి సుఖంగా బతకాలంటే మాత్రం ఈ ధనుసు రాశి వాళ్ళు గానగాపూర్లో దత్తాత్రేయుని టెంపుల్ని విజిట్ చేయడం సంవత్సరానికి ఒకసారి చాలా చాలా మంచిది.